అందరికీ నమస్కారం. మనం మంచి పని చేయకపోయినా పర్లేదు కానీ ఎదుటి వ్యక్తి మంచి పని చేస్తే చూసి తట్టుకునే ఓపిక లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. సో కరెక్ట్గా ఇది ఎవరికి సెట్ అవుతుందంటే జగన్మోహన్ రెడ్డికి సెట్ అవుతుంది. ఏంటంటే పాపం రాష్ట్రంలో ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ మంచి జరిగితే జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరగలేదు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలనలో జరిగితే తరువాత తనకు ఇబ్బంది కాబట్టి జరగకూడదు. ఒకవేళ మంచి జరిగినా దాన్ని చెడుగా చూపించాలి. సరే పథకాలు అయ్యి అంటే సరే ఏదో రాజకీయ కోణంలో విమర్శలు చేస్తున్నారులే, రాజకీయాలు ఒకరి మీద ఒకరు విమర్శలు కామన్లే అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం మంచి చేసినా కానీ జగన్మోహన్ రెడ్డికి కడుపుమంటే, ఎందుకంటే ఆయన ఐదేళ్లలో ఏం చేయలేదు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఉద్యోగులకు ఏదైనా మంచి చేశాడా? చేసుండుంటే మొన్న ఎన్నికల్లో ఉద్యోగులందరూ కూడా గుంపగుత్తుగా కూటమికి ఎందుకు ఓట్లేశారు? నాకు తెలిసి వందలో దాదాపు ఎనభై నుంచి ఎనభై ఐదు ఓట్లు ఉద్యోగులకే పడినట్టుగా చెప్పారు. సో మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన తర్వాత అంత వ్యతిరేకత వచ్చింది అంటే ఉద్యోగులకు మంచి అయితే జరగల జగన్మోహన్ రెడ్డి హయాంలో. వాస్తవానికి మనం గట్టిగా మాట్లాడుకుంటే ఆ ఉపాధ్యాయుల్ని బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. కాపలా పెట్టడమే కాకుండా ఎలాగ ఇళ్లకాడే ఉంటున్నారు కదా, కాసేపు డ్యూటీ చేస్తే తప్పేంటని చెప్పి ఆ రోజు కొంతమంది వైసీపీ నేతలు విమర్శలు కూడా చేశారు అత్యంత దారుణంగా. సరే ఇప్పుడు అసలు విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు దీపావళి కానుకగా ఒక డిఏని ప్రకటించింది, మనందరికీ తెలుసు. మిగిలిన వాటిని ఆ విడతల వారీగా చెల్లించడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. గతానికి ఇప్పటికీ పోలిస్తే గతంలో ఉద్యోగులను పిలిచి అవమానించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. ఏ రోజు ముఖ్యమంత్రి ఉద్యోగ సంఘ నాయకులతో కూర్చుని చర్చించిన దాఖలాలు గత ప్రభుత్వంలో లేవు. అప్పుడు ఎవరు బొత్స సత్యనారాయణతో పాటు ఆ సకల శాఖ మంత్రిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారావుతో పాటు ఇంకిద్దరు ముగ్గురు మంత్రులు, ఇద్దరు ముగ్గురు అధికారులు కూర్చునేవాళ్ళు. ఆ రోజు ఏంటంటే అసలు అక్కడ కూర్చున్న వాళ్ళకి కనీసం ఉద్యోగ సంఘాలు చెప్పే వినే ఓపిక కూడా లేదు. మేము ఇదైతే చేయగలుగుతాం, ప్రభుత్వం దగ్గర అంత లేదు, ఇదైతే ఇవ్వగలుగుతాం, కావాలంటే తీసుకోండి లేకపోతే పోండి, ఇదే ధోరణి గతంలో. సో ఉద్యోగ సంఘాలు ఎన్నిసార్లు కూర్చున్నా చర్చలు విఫలమే. ఆ రోజుల్లో చర్చలు విఫలమయ్యే చివరికి ఉద్యమానికి దారితీసింది. సరే దాన్ని కాసేపు పక్కన పెడితే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు రావాల్సిన ఆ బకాయిల గురించి కొంచెం గుర్రుగా ఉన్నారని తెలిసిన వెంటనే కూటమి ప్రభుత్వం అన్ని ఆరు సంవత్సరాల తరువాత మొదటిసారిగా అన్ని ఉద్యోగ సంఘాలను పిలిచి మాట్లాడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏంటంటే వాళ్ళని విడగొట్టి పాలించేవాడు. అంటే తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ఒక గ్రూపు, వ్యతిరేకించేవాళ్ళు ఒక గ్రూపు. అనుకూలంగా ఉన్న వాళ్ళతో మీటింగులు పెట్టి వాళ్ళతోనే పేపర్ స్టేట్మెంట్లు ఇప్పించేవాడు. జగన్మోహన్ రెడ్డి సానుకూలం, ప్రభుత్వం స్పందన బాగుందని స్టేట్మెంట్లు ఇప్పించేవాడు. బట్ క్షేత్రస్థాయిలో ఏం జరగదు. కానీ ఇప్పుడు అలా కాదు, అన్ని ఉద్యోగ సంఘాలను పిలిచి ఒకే రోజులో మాట్లాడటంతో పాటు స్వయంగా చంద్రబాబు గారే ఇన్వాల్వ్ అయ్యి వారి సమస్యలను సావధానంగా విని ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వారికి ఏ విధంగా చేయగలమో సర్ది చెప్పారు. దానికి ఉద్యోగ సంఘాలు కూడా హ్యాపీ. తర్వాత బయటకు వచ్చే చెప్పారు, మేము అనుకున్న దానికంటే చంద్రబాబు గారు ఎక్కువగానే రియాక్ట్ అయ్యారు, ప్రస్తుత పరిస్థితుల్లో ఇంత చేస్తారనుకోలేదు కానీ బట్ ఉద్యోగులకు అయితే చేశారు, మాకు సంతోషం అని చెప్పి ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేసింది. సో అలాంటి పరిస్థితి ఈ రోజు. పైగా మొన్న దీపావళి కానుకగా డిఏకి ప్రకటించిన సమయంలో ఆర్థిక శాఖ అధికారులు చిన్న చిన్న పొరపాట్లు చేశారు జీవో విడుదల చేయటంలో. దానికి చంద్రబాబు గారికి సంబంధం లేదు, బట్ జీవో విడుదల చేయడంలో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి. ఏదైతే ఆ బకాయిలు ఉన్నాయో అవి రిటైర్మెంట్ సమయంలో ఇస్తామని చెప్పి ఒక మెన్షన్ అయితే చేశారు. సో అది ఉద్యోగులకు నచ్చల. ఉద్యోగ సంఘాలు మళ్ళీ వెంటనే చంద్రబాబు గారి దగ్గరికి తీసుకెళ్తే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మళ్ళీ జీవోని సరిచేసి ఇచ్చారు. అంటే ఇక్కడ ఎక్కడ భేషజాలాలకు పోలా, ఇచ్చాం కదా ఇచ్చింది తీసుకోండి అన్న ధోరణి ఎక్కడ ప్రభుత్వం దగ్గర లేదు. చంద్రబాబు గారు మళ్ళీ ఆర్థిక శాఖ అధికారులను పిలిచి మందలించారు, మీరు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, గతంలో యాజ్ it ఈజ్గా ఏది జరిగిందో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్, కొత్త ప్రాసెస్ ఏం పెట్టొద్దు, మీరు ఉద్యోగులకు విడతల వారీగా ఇస్తానన్నాం ఇచ్చేయాలంతే, అంతేగాని రిటైర్మెంట్ సమయంలో ఇస్తాం తర్వాత ఇస్తాం ఇలాంటి క్లాజులు మీరు పెట్టొద్దని ఆర్థిక శాఖ అధికారులకు సున్నితంగా ఒక హెచ్చరిక కూడా జారీ చేశారు. అంటే భేషజాలాలకు పోకుండా బేషరతుగా ఇరవై నాలుగు గంటల వ్యవధిలో జీవోని మార్చి ఉద్యోగుల కళలో మళ్ళీ ఆనందం నింపారు. మరి అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు డిఏని వ్యతిరేకిస్తున్నాడుగా, పోనీ జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క డిఏనైనా సక్రమంగా ఇవ్వగలిగాడా? పదహారు విడతల్లో బకాయిలు విడుదల చేస్తారని రెండు వేల ఇరవై ఏడు వరకు టైం పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. కాంట్రిబ్యూషన్ ఏదైతే సిపిఎస్ కాంట్రిబ్యూషన్ సొమ్ములు ఉన్నాయో వాటికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్స్ ఇవ్వకుండా వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ను కూడా పక్కదారి పట్టించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగులకు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మేలు చేయలే, కొంతమంది సంఘ నాయకులను పక్కన పెట్టుకుని భజన చేసుకున్నాడు అంతే. సో దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, కూటమి ప్రభుత్వం చేసింది ఏంటి ఒకసారి చూద్దాం. గురవింద జగన్ ఒక్క డిఏని కూడా సరిగ్గా ఇవ్వని గనుడు, ప్రభుత్వం ప్రకటించిన డిఏపై మాత్రం విమర్శలు. ఒక్క డిఏతో ఎలా బతుకుతారంటూ ముసల కన్నీరు. ఐదేళ్ల పాటు నాడు రాష్ట్ర ఉద్యోగులతో చెడుగుడు, ఐఆర్ కంటే ఫిట్మెంట్ తక్కువగా ఇచ్చిన ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి. డబ్బులు లేక రిటైర్మెంట్ వయసును పెంచినటువంటి వైనం, సిపిఎస్ జీపీఎఫ్ సొమ్ములను దారి మళ్లించినటువంటి దుర్మార్గం. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి దిగిపోయాడు. ఎవరికి? ఉద్యోగులకు. ఉద్యోగులకు జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి బకాయిలు ఎన్నో తెలుసా? ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో కొన్ని బిల్లులకు సంబంధించి యాప్లో అప్లోడ్ చేసుకోవాలి, ఆ యాప్లను కూడా మూసేశాడు. బిల్లులు అప్లోడ్ చేస్తారని యాప్లను కూడా మూసేశాడు. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు వైసీపీ పాలనలో ఉన్నాయి. మళ్ళీ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో బెనిఫిట్స్ కంటే కూడా ఉద్యోగులు ఏమడిగారో తెలుసా? ఒకటో తారీఖున జీతం అడిగారు. ఒకటి రెండు మూడు తారీఖులో కనీసం జీతం ఇప్పించమని అడిగారు. ఉద్యోగులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు. జగన్మోహన్ రెడ్డి ఆ సిచ్యువేషన్ తీసుకొచ్చాడు. ఎందుకని? ఈ జీతాన్ని టైట్ చేస్తే అసలే వదిలేసి దీన్ని అడుగుతారు కదా, సో పక్కవన్నీ కూడా పక్కదారి పడతాయి. ఉద్యోగులు కూడా ముందు జీతం వస్తే చాలేరా బాబు అవన్నీ తర్వాత సంగతి అనుకునే పరిస్థితి కల్పించాడు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదే. గత పదహారు పదిహేడు నెలల్లో ఉద్యోగులు ఎవరైనా సరే సమయానికి జీతం రాలేదని ప్రశ్నించిన దాఖలాలు మనం ఎక్కడైనా చూసామా? లేదే. అంటే సవ్యంగా జీతాలు అందుతున్నాయి, సవ్యంగా పెన్షన్దారులకు పెన్షన్ అందుతుంది. సో అది కదా గొప్పతనం. దీనికి సంబంధించి ఏంటో చూద్దాం ఒకసారి. ఒక డిఏ బకాయిని మూడు విడతల్లో ఇవ్వొచ్చంటూ జీవో ఇచ్చిన ఘనత జగన్దే. కొత్త పీఆర్సీ వేస్తూ జీవో ఇచ్చిన జగన్ పాత పీఆర్సీ బకాయిలు మాత్రం తేల్చలేదు. ఈ బకాయిలను రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు పదహారు విడతల్లో ఉద్యోగులకు చెల్లిస్తానంటూ అధికారికంగా ప్రకటించారు. రిటైర్మెంట్ తర్వాత ఇస్తామన్న డిఏ పీఆర్సీ బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. సో వీటిని ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? రెండు వేల ఇరవైలోగా చెల్లిస్తామని కొంత చెప్పాడు. ఏమని, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో పది శాతం, ఇరవై ఐదులో ఇరవై శాతం, ఇరవై ఆరులో ముప్పై శాతం, ఇరవై ఏడులో నలభై శాతం, అంటే మొత్తంగా వంద శాతం ఏడాది అంటే పది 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 పెంచుకుంటూ అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెల్లిస్తానని చెప్పాడు. అంతా బాగానే ఉంది. సరే, అప్పుడున్న పరిస్థితులు అలా చెప్పాడేమో అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తానన్న పది శాతం కూడా ఇవ్వకుండా దిగిపోయాడు. అంటే తాను దిగిపోయే వరకు కూడా ఇవ్వాల, పెట్టాడు కానీ దాన్ని దిగిపోయే వరకు కూడా ఇవ్వాల. అదొకటైతే ఎప్పుడూ లేని విధంగా ఐఆర్ ఐఆర్ ఇరవై ఏడు శాతం కంటే నాలుగు శాతం తగ్గించి ఇరవై మూడు శాతం మాత్రమే ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. దీంతో పాటు హెచ్ఆర్ఏ కూడా తగ్గించారు. అలాగే పదకొండవ పిఆర్సీ సమయంలో మొదటి హెచ్ఆర్ఏ అదనపు క్వాంటం పింఛన్లో కోత విధించారు. ఆ తర్వాత హెచ్ఆర్ఏ పెంపు కాదు కదా, ఉన్నదాన్నే కొనసాగించాలంటూ ఉద్యోగులు కోరుకునే స్థితి. గతంలో మీకు గుర్తుందో లేదో, ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి విధానాలతో ఇప్పుడు ఉన్న జీతం రివర్స్ అవుద్ది అని భయపడ్డారు. సాధారణంగా అంటే ఉద్యోగుల జీతం పెరగాల, కానీ పెరగక పోగా వెనక్కి రివర్స్ అయ్యి ఐదు వేలు పదివేలు తగ్గుద్దేమోనని భయపడి బాబు వద్దు బాబు ఉన్నదే కొనసాగించండి అని బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి వైసీపీ హయాంలో తీసుకొచ్చారు. జగన్ గద్దె దిగే నాటికి దాదాపుగా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఆయన సీఎం అయిన కొత్తలో డిఏ బకాయిలు బిల్లులు అత్యవసరంగా చెల్లించాల్సిన గ్రీన్ ఛానల్లో పెట్టారు. అప్పుడేమనుకున్నారంటే ఉద్యోగులు, అబ్బా జగన్మోహన్ రెడ్డి గ్రీన్ ఛానల్లో మనకి పెట్టాడు, సో బిల్లులు వచ్చేస్తాయని పాపం ఉద్యోగులు కొద్దిగా సంబరపడ్డాడు జగన్మోహన్ రెడ్డి నైజం తెలియక. తర్వాత ఏం చేశాడో చూడండి, తీరా ఆర్థిక సంవత్సరం చివరి రోజు వరకు ఉంచి మార్చి ముప్పై ఒకటిన వాటిని చెల్లించకుండా రద్దు చేసేవాడు. తర్వాత ఏం చేశాడు, దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మార్చేవాడు. మళ్ళీ మార్చి ముప్పై ఒకటి వరకు చెల్లించకుండా చివరి రోజు రద్దు చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మార్చేవాడు. అలా మూడు సంవత్సరాల పాటు నెట్టుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది, చెల్లించకుండా నెట్టుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతున్నాడు. జగన్ హయాంలోనే రెండు డిఏల బకాయిలు ఏడు వేల కోట్ల వరకు ఉన్నాయి. అలాగే ఆ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఆ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, అంటే ప్రతి నెల కూడా ఉద్యోగుల నుంచి కొంత మొత్తం కట్ చేస్తారు. దానికి మ్యాచింగ్ గ్రాంట్స్ అంతే మొత్తంలో ప్రభుత్వం యాడ్ చేయాలి. అది ఏడాదికి సుమారుగా ఆ రెండు వేల మూడు వందల కోట్లు అవుతుంది. దానికి ప్రభుత్వం కూడా అంతే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా, ఈ ప్రభుత్వం యాడ్ చేయాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ని యాడ్ చేయాలి. సరే చేయకపోతే చేయకపోయాడు, వాళ్ళ నుంచి కట్ చేసిన వాటిని అలా చెట్టాడా అంటే వాటిని పక్కదారి పట్టించేశాడు. అంటే ఉద్యోగులు తమ జీతంలో కట్ చేసి దాచుకున్న డబ్బుల్ని వాడేసుకోవటమే కాకుండా ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా ఇవ్వాలి. సో అవి దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవే బకాయిలు ఉన్నాయి గతంలో. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు. ఇక గతంలో చలో విజయవాడ మనకు తెలుసు, అతి జగన్మోహన్ రెడ్డి మీద అతిపెద్ద పోస్టు తిరుగుబాటు కూడా నాకు తెలుసు అదే. సో చలో విజయవాడ కార్యక్రమం చేపడితే ఆ రోజు ఎవరైతే దీంట్లో యాక్టివ్గా పాల్గొన్నారో మెయిన్ ఉపాధ్యాయులు, సో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి తర్వాత తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు. విద్యాశాఖ అధికారుల ద్వారా ఉపాధ్యాయుల మీద పీక మీద కత్తి పెట్టినట్టుగా ఆ రోజు కొంతమంది ఆ వ్యక్తి పేరేంటి తీసుకొచ్చి కమిషనర్గా వేసి, విద్యాశాఖ కమిషనర్గా వేసి అత్యంత దారుణంగా వ్యవహరించారు. సో అలాంటి అంటే భయభ్రాంతులకు గురి చేయడం అంటారు చూసారా, అలాంటి పరిస్థితులు. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందో చూడండి ఒకసారి. చెల్లించేస్తాం డిఏ బకాయిలపై ప్రభుత్వం స్పష్టత, వచ్చే ఏప్రిల్లో పది శాతం జమ, మిగిలిన తొంభై శాతం మూడు విడతల్లో జీపీఎఫ్ అలాగే ప్రాన్ ఖాతాల్లో జమ చేస్తాం. ఉద్యోగుల అభ్యంతరాలపై స్పందన, ఆర్థిక శాఖ అధికారులతో సీఎం భేటీ, సీఎం ఆదేశాలతో జీవో సవరణ. ప్రభుత్వ ఉద్యోగులు దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ చెల్లింపుల్లో నెలకొన్న గందరగోళాన్ని ప్రభుత్వం తొలగించింది. ఉద్యోగుల నుంచి వ్యక్తమైన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని అప్పటికప్పుడు పొరపాట్లను సవరించింది. తప్పులు సరిదిద్దుకునే విషయంలో ఎలాంటి భేషజాలు ప్రదర్శించబోమని స్పష్టమైన సంకేతాలు పంపింది. ఉద్యోగులకు ఒక డిఏ ప్రకటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి సోమవారం జారీ అయిన జీవోల్లో అధికారుల స్థాయిలో అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి చెల్లించాల్సిన ఈ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని రిటైర్మెంట్ సమయంలో ఇస్తామని చెప్పి పెట్టడం జరిగింది. అది ఉద్యోగులకు నచ్చలేదు. వాస్తవానికి అది చర్చలో కూడా లేదు. బట్ అది ఆర్థిక శాఖ అధికారులు అప్పుడు ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టమంటే పెట్టారో తెలియదు కానీ పెట్టారు. బట్ వెంటనే చంద్రబాబు గారు ఏం చేశారో చూడండి, ఆయన దృష్టికి వెళ్ళగానే మంగళవారం ఆర్థిక శాఖ అధికారులను పిలిచి మందలించారు. ఇకపై ఇలాంటి తప్పులు దొరలకూడదని, సాధారణంగా డిఏ బకాయిలను ఎలా చెల్లిస్తారో అలాగే ఇప్పుడు కూడా చెల్లించేలా జీవోను సవరించాలని ఆదేశించారు. ఈ మేరకు ఆ మంగళవారం రాత్రి జీవో నెంబర్ అరవై టూ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే చంద్రబాబు గారి ఆదేశాలతో వెనువెంటనే ఉద్యోగుల ఏదైతే ఈ దీపావళి కానుక ఇచ్చే డిఏ ఉందో దానికి సంబంధించిన జీవోను కూడా సవరించారు. మరి ఇదే గన జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుంటే ఆ సవరణ అనేది జరుగుతారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ సంఘ నాయకులతో ఐదు సంవత్సరాలలో ఎప్పుడైనా మాట్లాడా? పిలిచి మాట్లాడా? అన్నిటికీ సకల శాఖ మంత్రే. మీకు గుర్తుందో లేదో గతంలో ఉద్యోగుల్లో కొంతమంది పాపం ఆవేశం ఇబ్బంది అయిపోయి ఆవేశంగా మాట్లాడారు. ఏమని? అసలు ఎవరండి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయనకేంటి సంబంధం? ఆయన మంత్రి కాదు, ప్రభుత్వ అధికారి కాదు, ప్రభుత్వంలో ఆయన పాత్ర లేదు, మా మా డిపార్ట్మెంట్కి ఆయనకి సంబంధం లేదు, ఆయన ఎందుకు వచ్చి మాతో మాట్లాడుతున్నాడు, ఆయన ఎందుకు వచ్చి రూల్స్ పెడుతున్నాడు అక్కడ? వాస్తవానికి ఆ రోజు చర్చలో కూర్చున్నప్పుడు మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి చేసేవాడంట. మా ప్రభుత్వం దగ్గర అంత బడ్జెట్ లేదు, మేము అంత అయితే ఇవ్వలేం, ఇదైతే చేయగలుగుతాం, కావాలా వద్దా, ఈ రకమైనటువంటి డిమాండ్ చేసినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. ఉద్యోగులు అదే అడిగారు. సరే, ఏ విద్యాశాఖ మంత్రో లేకపోతే ముఖ్యమంత్రో లేదా సంబంధిత అధికారులు మాట్లాడితే అది వేరే విషయం. బట్ అసలు సంబంధం లేని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి భయపెట్టి బెదిరించేటట్టు మాట్లాడటం, కావాలా వద్దా, ఇవ్వలేం, అయితే ఏంటి, ఈ టైపు ధోరణి వ్యవహరించాడు. మరి అదే కదా ఉద్యోగ సంఘాలు బయటకు వచ్చి అందుకే ఆవేదన వ్యక్తం చేశారు, సజ్జల రామకృష్ణారెడ్డికి ఏంటి సంబంధం? అందుకే ఎన్నిసార్లు చర్చలు జరిగినా చర్చలు విఫలం, చర్చలు విఫలం, చర్చలు విఫలం. మరి నిన్న నిన్న కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే ఒక రోజు నాకు తెలిసి రెండు గంటలు జరిగిందో లేదో చర్చ, మొత్తం సెటిల్, ఉద్యోగ సంఘాలు హ్యాపీ, హర్షం వ్యక్తం చేశారు. వాళ్లే చూడండి. పదోన్నతులపై ధన్యవాదాలు, సీఎంను కలిసిన ఆర్టీసీ కార్మిక పరిషత్తు, అలాగే ఉద్యోగ సంఘాలు, ఇతర ఉద్యోగ సంఘాలు కూడా గత ఆరేళ్లలో మొదటిసారిగా ఉద్యోగ సంఘాలందరినీ పిలిచి ప్రభుత్వం సమస్యలు పరిష్కరించింది. తాజాగా డిఏ విడుదల జీవోలో ఏర్పడిన ఇబ్బందులను తొలగిస్తూ రివైజ్డ్ జీవోను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు అలాగే ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ హర్షం వ్యక్తం చేశారు. అలాగే ఇతర ఉద్యోగులు, ఇతర సంఘాలకు ఏదైతే ఇతర ఎన్జీఓ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా దీని మీద హర్షం వ్యక్తం చేశారు. ఎందుకని అసలు ఈ జీవో చూసిన తర్వాత ఇది మారదేమో, ఈ ప్రభుత్వం ఇలాగ ఇబ్బంది పెడదామో అని అనుకున్నారు. చాలా పాపం వాట్సాప్ గ్రూప్లో కూడా, ఉపాధ్యాయులు వాట్సాప్ గ్రూప్లో కూడా చాలా అగ్రెసివ్గా తిరిగిన ఈ మెసేజ్, ఆ విషయం మాకు కూడా తెలుసు. బట్ తర్వాత ఏమైంది, తెల్లారేసరికి వాళ్ళు మెసేజ్ పెట్టినంత సేపు లేదు జీవో మార్చడం. వీళ్ళు రాత్రి మాట్లాడుకున్నారు, తెల్లారిపాటికి జీవో మారిపోయింది. వాళ్ళు పడుకుండగానే జీవో మార్చేశారు. అది కదా కూటమి ప్రభుత్వం అంటే, అది కదా చంద్రబాబు గారు ఉద్యోగులకి ఇచ్చే గౌరవం అంటే. అలాంటి అంటే గతంలోనేమో పిలిచి అవమానించినటువంటి చరిత్ర, ఈ రోజేమో పిలిచి గౌరవించి వాళ్ళ కళ్ళలో ఆనందం నింపినటువంటి చరిత్ర. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి మన హయాంలో చెయ్యం, కానీ ఎదుటి వాళ్ళు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోలేము. ఇప్పుడు డిఏ మీద జగన్మోహన్ రెడ్డి ముసల కన్నీరు. మరి అదేదో నీ హయాంలోనే అడవచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే వాళ్ళకి చెల్లించాల్సిన బకాయిలు ఇవ్వచ్చు కదా. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి ఎందుకు దిగటం, అవన్నీ ఇప్పుడు వీళ్ళు చెల్లించాలి. సో ఏది ఏమైనా మొత్తంగా ఆ కూటమి ప్రభుత్వ వ్యవహార తీరుతో ఉద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు జగన్ గురించి కూడా చర్చించుకుంటున్నారు, పోల్చుకుంటున్నారు. ఆ రోజు అవమానించారు, ఈ రోజు గౌరవించారు, ఆ రోజు జీవోకు దిక్కులేదు, ఈ రోజు మాకు అభ్యంతరం అంటే ఇరవై నాలుగు గంటల్లో జీవోను మార్చారు, ఇది కదా ప్రభుత్వం అంటే, ఇది కదా ఉద్యోగులకు కావాల్సిందని చెప్పి ఈ రోజు ఉద్యోగులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.